సార్ మీ పేరు?
కె స్వతంత్ర కుమార్ అండి.
సార్ ఓకే. ప్రస్తుతం ఆ, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే పథకాల విషయాల్లో వాటిలో ఏంటంటే చాలా ముందుగా వెళ్తుంది, దూసుకుపోతుందని చెప్పి బయట అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారండి?
సార్ ఇప్పుడు ఏంటంటే పథకాలు ప్రకటిస్తున్నారు కరెక్టే, దానికి ఎలిజిబుల్ పర్సన్స్ లిస్టు తయారు చేయడంలోనే లోపం ఉంది.
ఓకే
ఎందుకంటే చాలా స్కీమ్స్ ఉన్నాయి స్టేట్ గవర్నమెంట్లో. ఆ స్కీమ్స్లో నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు లోపు వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పథకాలను తీసేస్తున్నారు. ఇప్పుడు మున్సిపల్ కార్మికులు ఉన్నారు, ఇట్లాగే స్కీములు స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్, అంగన్వాడీలు, ఆయాలు వీళ్ళంతా ఉన్నారు, హెల్పర్స్ వీళ్ళంతా, వాళ్ళందరూ కూడా తీసేస్తున్నారు ఆ స్కీములోంచి.
ఓకే
వాళ్ళంతా వాళ్ళ ఆదాయాలు ఎంత అండి, వాళ్ళ ఇన్కమ్లు ఎంత, వాళ్ళు ఎలా దెబ్బతింటారు పాపం, ఎలా ఫ్యామిలీని పోషిస్తారు, వాళ్ళకు కూడా సపోర్టింగ్ ఉండాలి కదా మనం.
ఓకే ఓకే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటంటే ఆలోచన అంటే ఎవరు డెసిషన్ తీసుకో, ఏ ప్రభుత్వం ముగ్గురు ప్రభుత్వం కలిసి ఉండడం వల్ల ఏంటంటే డెసిషన్ విషయంకి వస్తే, ప్రైవేటీకరణ విషయంకి వస్తే మీరు ఏమంటారండి? అంటే స్టేట్ గవర్నమెంట్ లో ప్రైవేటీకరణ చేసే విధానం అయితే సపోర్ట్ చేస్తుందంటారా?
సార్ ప్రైవేటీకరణ అనేది ఏంటంటే ఐటమ్ బై ఐటమ్ మనం వెళ్ళొచ్చు, కానీ ఏంటంటే జనరల్గా ఏంటంటే ప్రైవేటీకరణ అనేది అయితే మాత్రం ఖచ్చితంగా ప్రజల వ్యతిరేకంగా, కార్మిక వ్యతిరేకంగా ఉంటుంది అనేది అందులో ఏ అనుమానం లేదు సార్.
అంటే నేను అడుగుతుంది ఏంటంటే సార్, ఇప్పుడు ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్కి ఏంటంటే ప్రైవేటీకరణ చేయడం చెయ్యాలా వద్దన్న విషయంకి వస్తే ప్రజలకైతే మాత్రం కావాలి వద్దు అనుకుంటున్నారు, ప్రైవేటీకరణ చేయకూడదు అనుకుంటున్నారు. కానీ సెంట్రల్ గవర్నమెంట్తో పొత్తుంది కాబట్టి ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఏం నిర్ణయం తీసుకుంటుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందండి?
సార్ స్టేట్ గవర్నమెంట్ అనేది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం.
ఓకే
ఇవాళ స్టీల్ ప్లాంట్ ఎగ్జాంపుల్ ఉందనుకోండి, అక్కడ తొంభై రెండు వేల మెజారిటీ వచ్చింది. అక్కడ ఏంటంటే మొత్తం ప్రైవేటీకరణ వ్యతిరేకించే వాళ్ళంతా కూడా కార్మికులు, ప్రజలంతా కూడా ఆ కూటమికి ఓటేశారు, గెలిపించారు అక్కడ క్యాండిడేట్ని.
okay okay
అలాగే ఎంపీకి ఐదు లక్షల పైగా మెజారిటీ ఇచ్చి గెలిపించారు. అలాంటప్పుడు నువ్వు చేయాల్సిందేంటి? ప్రజాభిప్రాయం కనుక్కున్నావా? స్టీల్ ప్లాంట్ నిలబడాలా లేకపోతే ప్రైవేట్ పరం చేయాలా అనేది నువ్వు కనుక్కున్నావా? మరి దానికి ఏ స్టెప్స్ తీసుకోవాలో నువ్వు కనుక్కున్నావు?
okay
జనంలో అడిగి కనుక్కోవాలి కదా.
okay
కనుక్కుని దాని ప్రకారం నువ్వు చేయొచ్చు కదా. కార్మికుల అభిప్రాయం తెలుసుకోవచ్చు, officers అభిప్రాయం తెలుసుకోవచ్చు, మేనేజ్మెంట్ అభిప్రాయం తెలుసుకోవచ్చు.
okay
వీటన్నింటినీ సమన్వయం చేసి ఏది మంచి చేస్తే బాగుండో అది నువ్వు చేయాలి. అది నువ్వు చేస్తున్నావు, చేయటం లేదు.
అవును.
సింపుల్గా అంటే దేవ్యమోహంలాగా చూస్తూ ఊరుకున్నాడు అంతే.
ఓకే
అక్కడ జరుగుతుంటే అక్కడి నుంచి ఢిల్లీ నుంచి కొన్ని ఆర్డర్స్ వస్తున్నాయి, వాటిని అమలు చేసేస్తున్నారు. ఇవాళ ఐదు వేల ఐదు ఆరు వేల మంది కార్మికులు తీస్తారు కాంట్రాక్ట్ లేబర్ని. అలాగే ఆఫీసర్స్కి ఏమో వెయ్యి మందికి పైగా we are ఇచ్చారు.
okay
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రెండో we are scheme మళ్ళీ తీసుకొచ్చారు, we are scheme extension. మరి మళ్ళీ కొంతమంది తీసేస్తారు. అసలు ప్రధానమైన పాయింట్ ఏంటి?
okay
అసలు ప్రధానమైన గనుల సమస్యను సాల్వ్ చేయట్లేదు.
ఓకే
మిగతా ఎలాగే లాభాలు వస్తాయి దానికి అని లాభాలు కూడా తొక్కేద్దామని ఉద్దేశం.
okay
ఒక పక్కనే దీన్ని తొక్కేస్తున్నారు ప్రైవేటైజేషన్ పేరుతో, రెండో పక్కనే అనకాపల్లిలో కొత్త స్టీల్ ప్లాంట్ పెడతారట, కడపలో కొత్త స్టీల్ ప్లాంట్ పెడతారట. అదేంటంటే నాకు అర్థం కాదు. ఉన్నదాన్ని బాగు చేసుకోవటం పోయేసి కొత్త దాని గురించి ఆయన ఒకలాడుతూ వెళ్తాడు. కొత్త కొత్త స్టీల్ ప్లాంట్ మాత్రం గనులు చూపిస్తారట ఆ రెండింటికి. పాత steel plant గనులు చూపిస్తారట ఈయన.
okay
మరి ఏం చెప్తామండి, ఇలాగ ఉన్నాయి వాళ్ళ పరిస్థితి. ఇట్లాగే అన్నింటిలోనూ కూడా ఏంటంటే అపసవ్య విధానాలు కొనసాగుతున్నాయి తప్ప చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అనేది ఏంటంటే ఒక పద్ధతిలో వెళ్ళలేదని చెప్తాను.
ఓకే సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం విషయంకి వస్తే ఏంటంటే హాస్పిటల్ సైడ్స్ డెవలప్మెంట్స్ విషయంకి వస్తే మాత్రం ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
హాస్పిటల్ సైడ్ డెవలప్మెంట్ ఏంటంటే హాస్పిటల్ సైడ్ డెవలప్మెంట్ చేస్తే మంచిదే. అది మన పర్టికులర్గా ఏ ఏరియాలో ఎక్కడ ఏ జిల్లాకి అది ఉందనేది మనం చూసి దాన్ని బట్టి మనం చెప్పొచ్చు. కానీ ఏంటంటే ఏమైనా ప్రజలు కొంత అజిటేషన్ చేసిన తర్వాతే కొన్ని ఇష్యూస్ సాల్వ్ అవుతున్నాయి తప్ప ప్రజలు అజిటేషన్ చేయకుండా వాళ్ళేమీ సాల్వ్ చేయట్లేదు.
ఓకే సార్, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ఇలాగే కొనసాగితే ఫ్యూచర్ జనరేషన్స్ ఎలా ఉంటాయండి?
అది మనం తెలుసుకోవాల్సి. చాలా ప్రాబ్లమేటిక్ అయిపోతుందండి ఈ పద్ధతిలో వెళ్తే మాత్రం. ఎందుకంటే స్టార్టింగ్లో ప్రజలు కూడా చాలామంది ఆహాహా కూటమి వచ్చేసింది బాగుంది అని చెప్పి మంచి సంబరాల మోడల్లో జరుపుకున్నారు. కానీ తర్వాత తర్వాత స్టెప్స్ చూసుకుంటే ఏంటంటే ప్రతి వన్ బై వన్ ఒక రెండు మూడు ఐటమ్స్ నేను ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ముఖ్యంగా ఏంటంటే ఆస్తి పన్ను విషయంలో అంతకుముందు అంతకుముందు ప్రభుత్వము ఆస్తి ఆస్తికి మీద పన్నేసే పద్ధతిలో వాళ్ళు తీసుకొచ్చారు. రెంటల్ బేస్గా ఉన్నదాన్ని తీసుకొచ్చి ఆస్తి మీద పన్నేసే విధానం తీసుకొచ్చారు. అంటే ఒక టూ బెడ్రూమ్ హౌస్లో ఉన్నాడు వాడు నివసిస్తుంటే, వాడు ఏంటంటే ఒక వెయ్యి రెండు వేలు మూడు వేలు తెచ్చుకుని నివసిస్తుంటే ఆడి వాళ్ళ ఆస్తి మీద పన్ను వేసేస్తే దాని వాల్యూ ఒక యాభై లక్షలు అరవై లక్షలకు వెళ్ళిపోతుంది. దాని మీద ఆ పన్ను కట్టాలంటే కనీసం ఆరేడు వేలు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఎక్కడి తెచ్చి కడతాడు పాపమాడు, ఏదో కలో గంజో తిని బతుకున్నాడు ఆడు, అట్లాంటి పరిస్థితి ఉంది. అట్లాగే అంటే ఇవాళ కరెంటు బిల్లులు చూస్తుంటే ఐదు ఐదు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు మాది వాళ్ళ వెయ్యి వెయ్యి పన్నెండు వందలకి వెళ్ళిపోయింది బిల్లు. అట్లా సామాన్యులు కూడా కొంచెం చూసుకుంటే ఏంటంటే మనం వేస్తున్నారు ఒకటికి పదివేలు వచ్చే కరెంటు బిల్లు అట మూడు లక్షలు అంత వచ్చిందట. ఇట్లా ఏంటంటే ఇలా బోర్డులు వస్తున్నాయి పేపర్లు న్యూస్లో కూడా. అలా కరెంటు బిల్లు పెంచేస్తారు. కరెంటు కరెంటు బిల్లు కూడాను మరి మార్కెట్లో వాళ్ళు ఇష్టం వచ్చిన రేటు కొనేస్తున్నారు. మరి దీని మీద నియంత్రణ ఏది? మరి ఈ రంగా చూసుకుంటే ఐటమ్ ఐటమ్ అన్ని ఐటమ్స్ చూసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం గ్రాడ్యువల్గా ఏంటంటే విశ్వాసాన్ని కోల్పోతుంది, ఫౌండేషన్ కూడా కోల్పోతుంది.
సార్ ఇప్పుడు నెక్స్ట్ రాబోతున్న ఎలక్షన్స్లో అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ కూటమి ప్రభుత్వం చూసాం, గతంలో వైసీపీని చూసాం. నెక్స్ట్ రాబోతున్న ఎలక్షన్స్లోని ఈ కూటమి ప్రభుత్వం అందరూ కలిసే పోటీ చేస్తారా, లేదంటే ఎవరికి వారు మళ్ళీ ప్రచారాలు చేసుకొని జనాల్లోకి వెళ్తారంటారా?
ఇది ఢిల్లీ నుంచి కొంతమంది నాటకాలు ఆడిస్తున్నారు కదా ఆ పార్టీ వాళ్ళు, కాబట్టి అంటే వాళ్ళు ఆడించిన వాళ్ళ వాళ్ళ ఎత్తుగడ మీద ఆధారపడి ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ కలిపి అలాగే సౌత్ మొత్తానికి వాళ్ళు పవన్ కళ్యాణ్ పెద్ద లీడర్గా ఫోకస్ చేస్తారు. కాబట్టి పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో వాళ్ళు బీజేపీ తాలూకు వింగులు పైకి రావాలనేది వాళ్ళు కోరుకుంటారు. ఆ స్ట్రాటజీ ఎలా ఉంటుందో దాన్ని బట్టి మనకి ఈ నెక్స్ట్ ప్రభుత్వాలు ఉంటాయనేది నేను అనుకుంటున్నాను.
ఓకే. సో ఇప్పుడు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వం పరిపాలన బాగుందనే బయట ప్రజలు అనుకుంటున్నారు. అయితే గత ప్రభుత్వంలోనే ఇటువంటి లోపాలు ఏమైనా కనిపించాయి మీకు ఎప్పుడైనా?
గత ప్రభుత్వం కూడా కొన్ని లోపాలు కల్పించాయి. ముఖ్యంగా ఏంటంటే కొంతమంది మీద దౌర్జన్య విధానాలు కొనసాగటం, దాని మీద రివ్యూ లేకుండా పోవటం.
ఉమ్,
రివ్యూ ఉండి ఒక దళితుల మీద దౌర్జన్యం జరిగింది అనుకోండి, దాని మీద రివ్యూ ఉండాలి. రివ్యూ ఉండి రెక్టిఫై చేసుకుంటా ఉండాలి.
ఉమ్, ఉమ్,
అలాగే శాలరీస్ విషయంలో కూడా ఫస్ట్ కరెక్ట్గా శాలరీస్ పడితే ఆడు ఎంప్లాయీ కింద లెక్క. పదో తారీఖు ఇరవయో తారీఖు పడితే అది కరెక్ట్ కాదు కదా.
ఉమ్.
అందువల్ల ఆ శాలరీస్ విషయంలో ఇప్పుడు రెక్టిఫై చేశారు ఈ ప్రభుత్వం.
ఓకే.
కానీ ఇంకా డిఏలు ఇంకా నాలుగైదు డిఏలు ఇంకా పెండింగ్లో ఉండిపోయినాయి స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, అవి ఇంకా ఇవ్వట్లేదు వీళ్ళు.
ఉమ్. రైట్.
అది
సార్, ఆంధ్ర రాష్ట్రంలోని ఆ, ఉన్న నాయకులందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎలా చెప్తే అలా చెయ్యాలనేది అయితే మాత్రం బయట టాక్ నడుస్తుంది. అంటే ఆ సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిందే జరగాలి, అప్పుడే నాయకుడు గెలుస్తారని చెప్పి బయట చాలా మంది అంటున్నారండి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పొత్తు లేకుండా మన నాయకులు ఏం చేయగలరా, చేయలేరా?
సెంట్రల్ గవర్నమెంట్ పొత్తున్నా లేకపోయినా సరే మనం చెయ్యొచ్చు. ఎగ్జాంపుల్ ఏంటంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి మణిపూర్లో పెట్టారు. ఇవాళ నాలుగేళ్ల నుంచి కూడా రావణాకాశం నడుస్తుంది. ఎందుకు సాల్వ్ చేయలేకపోతాను అక్కడ?
రైట్.
ఇవాళ చూస్తే ఐక్యరాజ్య సమితిలో ఓటింగ్ చూసుకుంటే పాలస్తీనా మీద ఒకసారి అనుకూలంగా చేస్తాడు, ఒకసారి వ్యతిరేకంగా చేస్తాడు. ఏం చేస్తాడో అక్కడ వాళ్ళకే అర్థం కావట్లేదు. ఇట్లా ఏంటంటే చాలా అస్తవ్యస్తంగా ఉన్న విధానాలు తప్ప ఒక ఫిక్స్డ్ పాలసీలో ఒక పద్ధతిగా వెళ్ళటం లేదు.
ఓకే. అలా అలా వెళ్ళాలంటే ఇప్పుడు ప్రజలకి మీరు ఏ స- సందేశం ఇస్తారండి, మెసేజ్ ఏమి ఇస్తారండి? అంటే ఓటింగ్ ఓటింగ్ వేసే పద్ధతిలో
ప్రజలకల్లా ప్రజలు తమ అభివృద్ధిని తామే చేసుకోవాలి. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవ్వాల్సిన హెల్ప్ వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం మనం కొన్ని కోట్లు, కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఇక్కడి నుంచి ఫండ్ ట్యాక్సెస్ రూపాయలు పంపుతున్నాము. అందులో మన షేర్ మనకి ఇవ్వాల్సిన బాధ్యత వాడికి ఉంది. లేకపోతే మనము తీసుకోవాల్సిన స్టెప్స్ అన్ని తీసుకుంటాం లీగల్గా కానీ ఇంకా అతర విషయాలు కానీ ఏ రకంగా తీసుకోవాలంటే హైకోర్టుకో సుప్రీంకోర్టుకి వెళ్ళటం కానీ చేయటం కానీ ప్రజల ఉద్యమాన్ని నిర్మించడం కానీ ఇట్లా తీసుకోవాల్సిన స్టెప్స్ అన్ని మనం తీసుకుంటాం.
ఇప్పుడున్న పార్టీల గురించి ప్ర- ప్రజలందరికీ అవగాహన ఉంది. అయితే వేరే పార్టీ ఏది లేకపోవడం వల్ల ఏంటంటే ప్రజలందరూ దీనికే ఓటు వేస్తున్నారంటారా?
అలాంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ప్రజల నుంచి నిజమైన ఆల్టర్నేటివ్ అనేది బయటికి రావాల్సిన అవసరం ఉంది.
Okay, thank you sir.